ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం స్లీవ్స్ యొక్క కింద అంచులకి పీకో చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ లేయర్స్ యొక్క కింద అంచులకి పీకో చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ త్రీ లేయర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ లేయర్ మీద సెకండ్ లేయర్ని వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలి. సెకండ్ లేయర్ మీద థర్డ్ లేయర్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక లేయర్ మీద ఒక లేయర్ని ప్లేస్ చేసుకొని ఇప్పుడు మనం జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ స్లీవ్స్ యొక్క త్రీ లేయర్స్ని జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ స్లీవ్స్ని బాడీ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలి. దానికోసం మనం బాడీ పార్ట్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు బాడీ పార్ట్కి స్లీవ్స్ని ఈ విధంగా పెట్టుకొని మనం జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనం పిన్స్తో సెక్యూర్ చేసుకొని జాయిన్ చేసుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు స్లీవ్స్ అనేది జరిగిపోకుండా నీట్గా వస్తుంది. అందువలన మనం పిన్స్తో సెక్యూర్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా అదర్ సైడ్ స్లీవ్ని కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ సైడ్స్ స్లీవ్స్ని స్టిచ్ చేసుకున్నాను. Thank you so much for watching this video.